కేసు కోర్టులో ఉంది చట్టం తన పాని తాను చేసుకొని పోతుంది నేను పోలీసు సహకరిస్తున్నాను కోర్టుకు సహకరిస్తున్నాను ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది మీతో పాటు భార్య నాతోనే ఉంటుంది జైలు కూడా మీతో పాటు వస్తుంది ड्रेस कोड ఒక డాక్యుమెంట్ తీయాలే జిరాక్స్ కావాలి ఒక్క నిమిషం ఫోన్ చేస్తున్నా ఒక విజువల్ తీసుకున్నాదే మాట్లాడతారా కేసు కోర్టులో ఉంది చట్టం తన పాని తాను చేసుకొని పోతుంది నేను పోలీసు వాళ్ళకి సహకరిస్తున్నాను కోర్టుకు సహకరిస్తున్నాను ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది మీతో పాటు భార్య నాతోనే ఉంటుంది జైలు కూడా మీతో పాటు వస్తుందా